హాయ్ అండి, welcome to our channels Vizag Telugu Family and Vizag Telugu Family Vlogs. ఈ వీడియో మేము రెండు ఛానల్స్లో కూడా పోస్ట్ చేయడం జరుగుతుందండి, ఎందుకంటే ఎవరు మిస్ కాకూడదు అని. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మీకు ఇద్దామని ఈ వీడియో అయితే మేము చేస్తున్నాము. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారనే అనుకుంటున్నాం. బట్ మేమైతే బాగున్నామని చెప్పలేము, because ఒక సాడెస్ట్ థింగ్ అండి. ఆ, మా మామగారు లేకపోతే జోషి వాళ్ళ డాడీ, హీజ్ నో మోర్. అంటే మా టర్మ్స్లో, అంటే క్రిస్టియానిటీ టర్మ్స్లో చెప్పాలి అని అంటే he slept in the Lord అని చెప్తాము. సో చాలా అన్ఎక్స్పెక్టెడ్, చాలామందికి మీకు ఇది షాకింగ్గా అనిపించవచ్చు. మేమే ఆ షాక్లోంచి కోరుకోవడానికి we are still taking time అండి. సో చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, డౌట్స్ ఉన్నాయి. చాలామంది మాకు మెసేజెస్ చేస్తున్నారు, ఎలా ఉన్నారు, హెల్త్ అప్డేట్ ఏంటి, అంకుల్ గారు బాగున్నారా, we are praying for you, don't worry అని చాలామంది కన్సోల్ చేస్తూ మాకు మెసేజెస్ అయితే చేస్తున్నారండి. సో మేము ఇంకా అందులోంచి బయటికి రాలేకపోవడం వల్ల మేము చాలామందికి రిప్లైస్ కూడా ఇవ్వలేరు. సో అసలు ఏం జరిగింది అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చిన్న అప్డేట్ ఇద్దామని అయితే మేము డిసైడ్ అయ్యాము.
సో మీ అందరికీ తెలుసు, మేము హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత ఒక అప్డేట్ వీడియో ఇచ్చామండి. ఏంటి అని అంటే, సో ఇలా జరుగుతుందని ఎప్పుడు అనుకోలేదు అని టైటిల్ పెట్టి ఒక వీడియో చేసాం. ఎందుకనంటే డాడీ ఎప్పుడు అంత హెల్త్ ఇష్యూతో ఇబ్బంది పడలేదు. సో సడన్గా ఆయనకు బాగోపోవడం, అప్పటికప్పుడు మేము హాస్పిటల్లో తీసుకెళ్తే ఎమర్జెన్సీ అని చెప్పడం, ఎమర్జెన్సీ అని చెప్పిన తర్వాత అక్కడి నుంచి అక్కడికే హాస్పిటల్కి తీసుకువెళ్ళడం. సో మీకు లాస్ట్ టైం మేము ప్రాబ్లం కూడా చెప్పలేదు. ఆయన హార్ట్ ఇష్యూతో ఇబ్బంది పడుతున్నారండి. అంటే అప్పటికే హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పారు. సో హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కాబట్టి మీరు వెంటనే హాస్పిటలైజ్ చేయాలి, అడ్మిట్ చేయాలి అన్నప్పుడు ఆ నైట్ నైట్ మేము <coughs> హాస్పిటల్కి తీసుకెళ్ళడం, తీసుకువెళ్ళిన తర్వాత ఆయన అడ్మిట్ చేయడం. అప్పుడు మేము ఒక వీడియో చేసాము టూ డేస్ తర్వాత, త్రీ డేస్ తర్వాత. ఏంటి అని అంటే మేము చాలా గందరగోళంలో ఉన్నాము, ఏమవుతుందో తెలియదు, డాక్టర్స్ అసలు హోప్ ఇచ్చినట్టు ఏం మాట్లాడట్లేదు అని. సో అది అయిపోయిన వెంటనే మేబీ ఒక టూ డేస్లో మళ్ళీ త్రీ డేస్లో మళ్ళీ ఒక అప్డేట్ వీడియో చేసాము. ఏంటి అని అంటే సో
ఒక హోప్ ఇచ్చారు.
డాక్టర్స్తో మాట్లాడిన తర్వాత, సో సెకండ్ ఒపీనియన్కి వెళ్ళిన తర్వాత ఒక హోప్ అయితే మాకు వచ్చింది. సో అనేది సెకండ్ వీడియో మేము చేసామండి. దాని తర్వాత జరిగింది ఏంటి అని అంటే మరొక టూ డేస్ త్రీ డేస్ లేదా ఫోర్ డేస్ నాకు తెలియదు కానీ సో అంత సక్రమంగానే జరిగింది. అన్ని వైటల్స్ నార్మల్గా వచ్చాయి. సో is very good అని డాక్టర్స్ కూడా చెప్పారు. సో హార్ట్ ఏదైతే బ్లాక్ ఉందో ఒక సైడ్ పూర్తిగా బ్లాక్ ఉందన్నారు.
రైట్ సైడ్ కంప్లీట్ బ్లాక్ ఉన్నదండి, లెఫ్ట్ సైడ్ అయితే త్రీ బ్లాక్స్ ఉన్నాయి. సో టోటల్ హార్ట్ ఫంక్షనింగ్ వచ్చి థర్టీ పర్సెంట్ అని చెప్పారు. సో
సో అప్పుడు చెప్పినప్పుడు సో వైజాగ్లో ఎవరైతే ఫేమస్ డాక్టర్ ఉన్నారో సో ఆయన్ని కూడా సెకండ్ ఒపీనియన్ తీసుకున్నప్పుడు స్టంట్ వేస్తామండి ప్రస్తుతానికి. స్టంట్ వేసినప్పుడు హార్ట్ ఫంక్షనింగ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ మా టర్మినాలజీ కానీ మా ఈ నాలెడ్జ్ కానీ కరెక్ట్గా లేదనుకోండి ఏమనుకోకండి, ఎందుకనంటే ఇది మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఎప్పుడు మాకు ఈ టర్మినాలజీ కానీ ఇవి తెలియదు. కానీ అల్టిమేట్గా తెలిసే తెలిసింది ఏంటి అని అంటే సో చక్కగా జరుగుతుంది, you don't worry అనే హోప్ ఇచ్చారు. ఆ హోప్ ఇచ్చినప్పుడే మేము హ్యాపీగా చక్కగా టీ తాగుతూ మీకు ఒక వీడియో చేసాము. దాని తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత స్టంట్ వేయడం జరిగింది. సాధారణంగా స్టంట్ ఇక్కడి నుంచి వేస్తారంట. సో కానీ ఆయన ఆర్టరీస్ వీక్గా ఉండడం వల్ల ఫీమర్ అంటే ఈ తొడ భాగాల నుంచి చేశారు. చాలా పెయిన్ఫుల్ అనిపించిందని డాడీ అయితే చెప్పారండి. సో అయినా సరే ఆ ఒక్క నైట్ కొంచెం ఇబ్బంది పడ్డారు బాగా. సో టోటల్గా మాకు తెలిసి జూన్ లెవెన్త్ ఆయన అడ్మిట్ అయ్యారండి. జూన్ థర్టీన్త్ వరకు హాస్పిటల్లో ఉన్నారు.
Twenty third
June June twenty third వరకు హాస్పిటల్లో ఉన్నారు. June twenty third or twenty fourth
twenty third evening
twenty third evening discharge ఇచ్చారు.
discharge.
సో మీకు ఇంకో విషయం చెప్తాను, ఆ ఐసీయూలో ఉన్నప్పుడే అందరూ హార్ట్ పేషెంట్స్ అక్కడే బెడ్ ప్యాన్తో టాయిలెట్ పోసుకునేవారు. ఈయన మాత్రం డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళిపోయేవారు, యాక్టివ్గా ఉండేవారు.
యాక్టివ్గా నడవడం.
సో ఈవెన్ ఆ స్టంట్ అయిపోయిన తర్వాత కూడా చాలా యాక్టివ్గా ఎప్పుడైతే డిశ్చార్జ్ అన్నారో ఉదయం రెడీ అయిపోయి కూర్చున్నారు. సో ఆ ప్రాసెస్ అంతా అయ్యేలోపటికి ఈవినింగ్ అయింది. చక్కగా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత నైట్ తిన్నారు, పడుకున్నారు. నెక్స్ట్ రోజు కూడా చాలామందిని కలిశారు. కలిసిన తర్వాత ఆ రోజు నైట్ ఆల్మోస్ట్ అప్పటి వరకు నేను మాట్లాడాను. మాట్లాడి ఇంకా పైకి వచ్చాను. ఎందుకు వచ్చాను అని అంటే ఇంకా అమ్మయ్య డాడీ ఇంటికి వచ్చేసారు, బాగా అయిపోయింది. ఇంకా రేపు నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఎందుకనంటే వాళ్ళకి రీఓపెనింగ్ అవుతూనే కరెక్ట్గా ఇంకా రేపు రీఓపెనింగ్ అంటే ముందు రోజు డాడీ హాస్పిటలైజ్ అయ్యారు.
హ్మ్. అడ్మిట్ అవ్వ
సో ఇంకా రేపు నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించవచ్చు అని నేను ఏమంటారు వాటి అరేంజ్మెంట్స్లో అపరాజిత నేను అప్పుడే వెజిటబుల్స్ కొనుక్కొచ్చుకొని రెడీ అవుతున్నాము. ఇంక ఇలా షర్ట్ తీస్తున్నాను, టీ షర్ట్ తీస్తున్నాను, అక్క దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఎందుకంటే మావి త్రీ ఫ్లోర్స్ అండి, అక్క వాళ్ళ కింద ఉంటారు, తమ్ముడాళ్ళ మధ్యలో ఉంటారు, మేము పైన ఉంటాము.
తమ్ముడు. హ్మ్.
నాన్న ఎందుకో కొంచెం తేడాగా పడుకున్నట్టు అనిపిస్తుంది, రమ్మని చూస్తే అప్పటికే ఆయన చనిపోయి ఉన్నారండి. సో అది మాకు చాలా షాకింగ్ అనిపించింది. ఏంటి అని అంటే ఇంత కష్టపడ్డాం కదా, ఎంత కష్టపడ్డాము అని అంటే ఆయనకి ఎప్పుడూ హాస్పిటల్ అలవాట్లేదు. మేము బతిమాలి, చిన్నపిల్లోని బతిమాలినట్టు బతిమాలి నేను వెళ్ళిపోతాను అని అంటే కొంచెం ఓర్చుకోండి నాన్న, కొంచెం ఓర్చుకోండి, అంతా తగ్గిపోతే మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు అని అనుకున్న టైంలో చక్కగా హ్యాపీగా ఉంటున్నాము, అంతా రేపు నుంచి నార్మల్గా జరుగుతుంది అన్నప్పుడు సో ఇది జరగడం చాలా బాధాకరం. ఒక రకంగా చెప్పాలంటే ఏడవలసిందంతా ఏడ్చేసాము, బాధపడాల్సిందంతా బాధపడ్డాము. సో ఏమంటారు దాన్ని అలవాటు చేసుకోవాలి కదా, డైజెస్ట్ చేసుకోవాలి కదా.
హ్మ్.
ఇంకోటి ఏంటి అంటే మరుపు రావాలి.
హ్మ్.
సో ఏదైతే వూండ్ ఉందో అది త్వరగా హీల్ అవ్వదు కానీ But but ఏమంటారు ముందుకు ముందుకు వెళ్ళాలి కాబట్టి మేము మేము ఇలా నిలబడ్డామండి.
హీల్ అవ్వాలి. హ్మ్. Takes time. Life has to go on అంతే అంతే. హ్మ్.
బట్ వన్ థింగ్ ఒకటి మాత్రం చెప్పాలి, ఏంటి అని అంటే ఎవరైతే ఎవరైతే మమ్మల్ని ప్రేమిస్తున్నారో, ఎవరైతే మమ్మల్ని లవ్ చేస్తున్నారో వాళ్ళు ఒక రకంగా ఈ టైంలో మాకు నిలబడి, మాతో నిలబడి మాకు ఈ పెయిన్ తెలియకుండా చేశారండి.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే మా చర్చ్ మెంబర్స్ వాళ్ళ వాళ్ళకి ఏమంటారు ఏమి ఇచ్చినా ఏమి ఇచ్చినా దాన్ని బ్యాక్ తీసుకోలేము.
హ్మ్. ఏమిచ్చినా హ్మ్.
చనిపోయారనే కానీ కానీ క్షణక్షణం క్షణక్షణం మా దగ్గరే ఉంటూ సొంత పిల్లల్లాగా మమ్మల్ని చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో అదొక గిఫ్ట్ అని అనుకోవాలి. అలాగే మీరు కూడా ఏంటి ప్రతిసారి ప్రతిసారి ఏమంటారు ఎలా ఉంది మేము ప్రేయర్ చేస్తున్నాం.
సబ్‌స్క్రైబ్.
ఇంకొకటి ఏంటి అంటే ప్రతిసారి ట్రిప్ ఎండ్ అయ్యి ట్రిప్ స్టార్ట్ అవ్వకపోతే మెసేజ్ల మీద మెసేజ్లు మెసేజ్ల మీద మెసేజ్లు వస్తాయి. ఈసారి అలా చేయకుండా మా పరిస్థితి అర్థం చేసుకొని హెల్త్ ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది అని అడుగుతున్నప్పుడు చనిపోయారు లేరు అని చెప్పడానికి మాకే బాధ అనిపించింది.
అంకుల్ గారి హెల్త్ ఎలా ఉంది? హ్మ్.
ఎందుకనంటే వీళ్ళెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వీళ్ళెంత లవ్ చూపిస్తున్నారు. ఈవెన్ ఆ స్టాఫ్ కూడా వాళ్ళకి అందరికీ మేము చాక్లెట్స్ డై సెలబ్రేషన్ చాక్లెట్స్ పెద్ద పెద్ద డబ్బులు ఇస్తే వాళ్ళు పిల్లలు తీసుకోరేమోనని సెలబ్రేట్ చేసేటట్టు ఆ సెలబ్రేషన్స్ ఇచ్చాము.
డిశ్చార్జ్ అయినప్పుడు. హ్మ్. Celebration pack. హ్మ్.
వాళ్ళు కూడా ఎలా ఉన్నారు అంకుల్ అంటే, అంటే వాళ్ళు అంకుల్ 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 అని తిరిగిన వాళ్ళు అంకుల్ లేరని చెప్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని ఏమంటారు
ఒక డైలమాలోనే మేము ఉన్నాము.
ఉన్నాము. ఇటు సబ్స్క్రైబర్స్లో సుధాకర్ టల్లా గారు అయితే ఆయన ఎక్కడున్నారో తెలియదు కానీ ఆ మెమోరియల్కి ఆయన ఏమంటారు వచ్చేసారు ఇక్కడికి, మా ఇల్లు వెతుక్కొని మా ఇంటికి వచ్చేసారండి.
అండ్ చాలామంది అంకుల్ మెమోరియల్కి మా ఇంటికి వచ్చేసారండి.
సో అది మాకు ఏమంటారు ఏమి ఇస్తాము, what can we give back అని అనిపించింది. అలాగే ఈవెన్ ప్రసన్న గారు కూడా ఆయన హాస్పిటల్కి వచ్చారు, మీకు ఏం కావాలో చెప్పండి మేము అరేంజ్ చేస్తామన్నారు.
ఎంత లవ్ అనిపించింది. ప్రసన్న గారు ఆయన మీకేం కావాలని
వీళ్ళిద్దరూ సబ్స్క్రైబర్స్ అండి. నేను చెప్పేది చాలామంది ఏంటి అంటే మెసేజ్ చేసి నాకు ఆ డాక్టర్ తెలుసు, మీకు ఈ డాక్టర్ తెలుసు, మేము మాట్లాడతాం, మీకు ఏ హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ అని.
చాలామంది కరెక్ట్,
నేను ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ పెయిన్లో ఇంత ఫ్యామిలీ ఉండడం అది మాకు చాలా సపోర్ట్గా అనిపించింది.
చాలామంది I mean doctors కూడా మాకు మెసేజెస్ చేశారండి. లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా డాక్టర్స్ ఉన్నా, లేకపోతే వాళ్ళ హస్బెండ్స్ ఉన్నా కూడా మీరు చెప్పండి అంకుల్ హెల్త్ ఎలా ఉందో, మాకు రిపోర్ట్స్ పంపించండి, మేము ఈ డాక్టర్స్ ఆ డాక్టర్స్కి కనెక్షన్ ఉంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు, డెఫినెట్లీ వీళ్ళు వర్కౌట్ అని అన్నప్పుడు మాకు అది చాలా హ్యాపీ అనిపించిందండి. బట్ వన్ థింగ్ ఏంటంటే మేము ఆ టైంలో ఆ షాక్లో ఉండడం వల్ల మేము ఎవ్వరి మెసేజెస్కి రెస్పాండ్ అవ్వలేకపోయాము. I hope మీరు అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నామండి. సో అందరికీ పర్సనల్గా మేమైతే అసలు సోషల్ మీడియాలో యాక్టివ్గా లేము. Last one month it's been twenty days అండి అంకుల్ లెఫ్ట్ అస్.
ఆయన చనిపోయి ట్వంటీ డేస్ అయిందండి. ట్వంటీ డేస్ అయిన తర్వాత మేము కొంచెం ఇలా వీడియో చేయడానికి స్కోప్ కూడా దొరికింది.
చనిపోయి ట్వంటీ డేస్
ఎందుకంటే
అంటే ఆయన చనిపోయి ట్వంటీ డేస్, దానికి ముందు ఒక థర్టీన్ డేస్ హాస్పిటల్లో. It's like literally ఒక one month one month three days four days అయిపోతుంది.
one month.
So we're not active in social media, ఎందుకంటే మాకు ఈ గందరగోళం, సో ఇదంతా ఉన్నది. అందు నుంచి బయటికి రావడానికి it took so much of time.
So ఎందుకు అంటే ఎందుకు మేము అంత బర్డెన్ ఫీల్ అయ్యామో కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తామండి. సో ఒక్క మాట ఇక్కడ చెప్పాలి ఏంటి అంటే డాడీ పోయారని, డాడీ లేరు అనేది ఒక మాట పెడితే రిగ్రెట్స్ మాత్రం లేవండి. నిజంగా ఒక రకంగా చెప్పాలి అంటే ఎందుకు రిగ్రెట్స్ లేవో, రిగ్రెట్స్ లేకుండా ఉండడానికి మేము ఏం చేసాం అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. చాలా ఇంపార్టెంట్, షేర్ చేసుకోవాలి, అవి మేము షేర్ చేసుకుంటాము, చెబుతాము. సో బట్ ఈ వీడియోకి మాత్రం సో మీ అందరికీ కమ్యూనికేట్ చేయాలి అనేది మా ఉద్దేశం. ఎందుకంటే you are just like our family. So మాతో కనెక్ట్ అయిపోయారు, మా మమ్మల్ని ఏమంటారు ఓన్ చేసుకున్నారు. సో మా యోగక్షేమాలు అడుగుతారు, సో మా గురించి పట్టించుకుంటారు మీరు. సో కాబట్టి మీకు చెప్పాలన్నదే మా ఉద్దేశము. సో అందుకని అప్డేటెడ్ వీడియో చేస్తాం. చాలా లేట్ అయింది, చాలా లేట్ అయింది. ఒక వీడియో చేస్తే మీ అందరూ ఏమంటారు తెలుసుకుంటారు కదా అని చెప్పాము. సో ముందు ముందు ఎలాంటి వీడియోస్ వస్తాయో కూడా మాకైతే తెలియదండి, మేము గందరగోళంలో ఉన్నాము. సో కొన్ని వీడియోస్ అయితే రాబోతున్నాయి, స్టే ట్యూన్. అంతవరకు సో ఇంతవరకు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much.